బీజేపీని ఒకప్పుడు Party with a Difference అనేవాళ్ళు. అంటే భిన్నమైన పార్టీ, మిగతా పార్టీల కంటే భిన్నమైన పార్టీ. ఏ రకంగా భిన్నమైన పార్టీ? బీజేపీకి సిద్ధాంతాలే ప్రధానము, అధికారం కాదు. సిద్ధాంతాల మీద ఆధారపడి మాత్రమే ఆ పార్టీ నడుస్తుంది. ఆ పార్టీ సిద్ధాంతాల పట్ల నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఆ పార్టీలో ఉంటారు. అధికారం కోసం అరువులు చాచేవాళ్ళు ఆ పార్టీలో ఉండరు. ఆ పార్టీ వారసత్వ రాజకీయాలను నమ్మదు. ఆ పార్టీ బంధుప్రీతికి ప్రాధాన్యత ఇవ్వదు. ఆ పార్టీ అవినీతికి దూరము. ఇట్లాంటివన్నీ ఉండేవి. కాబట్టి వేరే పార్టీల వాళ్ళు బీజేపీలకు ఎక్కువగా చేరేవాళ్ళు కాదు. ఎందుకంటే సిద్ధాంతానికి నిలబడినటువంటి పార్టీ బీజేపీ అనేటువంటి భావం ఉండేది. అటువంటిది నరేంద్ర మోదీ గారు, అమిత్ షా గారు పగ్గాలు చేపట్టిన తర్వాత బీజేపీ యొక్క స్వరూపమే మారిపోయింది. దానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను మీకు. బీజేపీ ఈ ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు సీట్లలో పోటీ చేస్తే అందులో నూట ఏడు సీట్లలో బయట నుంచి వచ్చినటువంటి నాయకులకి ఎంపీ అభ్యర్థులుగా టికెట్లు ఇచ్చింది. అంటే ఇరవై ఐదు శాతం మంది బీజేపీ ఎవరికైతే టికెట్లు ఇచ్చిందో ఎంపీ అభ్యర్థులుగా ఈసారి, వాళ్ళు వాస్తవానికి ఆ పార్టీలో మొదటి నుంచి లేరు. వాళ్ళు వేరే పార్టీల నుంచి బీజేపీలో చేరారు. ఇందులో తొంభై శాతం మందికి పైగా గడిచిన ఐదు సంవత్సరాల లోపు చేరిన వాళ్లే. ఎప్పుడో పది సంవత్సరాల నాడో ఇరవై సంవత్సరాల నాడో చేరిన వాళ్ళు కాదు. ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఏడు సీట్లలో బీజేపీ పోటీ చేస్తోంది లోక్సభకి. ఆ ఏడు సీట్లలో ఆరుగురు అభ్యర్థులు బయట పార్టీల నుంచి వచ్చి వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చారు. ఈ ఆరుగురిలో మళ్ళీ ఐదుగురు గత ఐదు సంవత్సరాల లోపు చేరిన వాళ్లే. అదేవిధంగా తెలంగాణ తీసుకుంటే తెలంగాణలో మొత్తం పదిహేడు సీట్లుంటే పదిహేడు సీట్లలో పదకొండు మంది అభ్యర్థులు బయట పార్టీల నుంచి బీజేపీలో చేరిన వాళ్ళు. వాళ్ళు ఒరిజినల్గా స్వతహాగా బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ నాయకులు కానీ కాదు. అంతేకాదండి, మొత్తం దేశవ్యాప్తంగా కనుక తీసుకుంటే బీజేపీ చాలా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది. ఈ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మంత్రివర్గాలను తీసుకుంటే బీజేపీ మంత్రివర్గాలని, అందులో ఇరవై తొమ్మిది శాతం మంది మంత్రులు వేరే పార్టీల నుంచి బీజేపీలో చేరిన వాళ్ళు. వాళ్ళు మంత్రి పదవి కోసమే చేరుండొచ్చు, లేదా ఎమ్మెల్యే పదవి కోసమే చేరుండొచ్చు. ఇంకో గమ్మత్తు ఏమిటంటే బీజేపీలో గతంలో ఎప్పుడైనా ఎవరైనా చేరినా ఆ పార్టీ యొక్క సిద్ధాంతానికి ఆకర్షితులై చేరేవాళ్ళు. ఎప్పుడైతే మోదీ గారు, షా గారు పగ్గాలు చేపట్టారో అప్పటి నుంచి కూడా అది క్రైటీరియా కాదు. అవతల వాళ్ళు బలమైన నాయకులా, వేరే పార్టీలో ఉన్నవాళ్ళు, వాళ్ళు మన పార్టీకి అవసరమా అనేది చూసుకొని చేర్చుకుంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ చాలామంది నాయకులు బీజేపీలో ఎవరైతే చేరుతున్నారో, ఎస్పెషల్లీ ఇన్ఫ్లుయెన్షియల్ నాయకులు, వాళ్ళు బీజేపీ సిద్ధాంతాల పట్ల ఆకర్షితులై చేరలేదు. వాళ్ళందరూ బీజేపీ తీసుకొచ్చిన ఒత్తిడికి లోబడి, భయపడి, బెదిరింపులకు లొంగి enforcement directorate, C B I, income tax ఇట్లాంటి సంస్థలను వాళ్ళ మీదకి పురుకొలిపితే భయపడి వాళ్ళు ఈ పార్టీలో చేరారు. అంటే సిద్ధాంతాలకి బద్దులై చేరలా, వాళ్ళు భయపడి చేరారు లేదా పదవుల కోసం ఆశపడి చేరారు. ఆ విధంగా చేర్చుకుంటోంది బీజేపీ. ఒకనాడు ఆ పరిస్థితి ఉండేది కాదు. ఒకనాడు సిద్ధాంతమే బీజేపీకి చాలా ఇంపార్టెంట్, ఇప్పుడు కాదు. దానికి పెద్ద ఉదాహరణ ఈ మధ్యకాలంలోనే జరిగింది. అదేంటి? నరేంద్ర మోదీ గారు ఈసారి ఎన్నికలు ప్రారంభమైన తర్వాత ముందైతే చార్ సౌ పార్ అన్నారు, అంటే నాలుగు వందల వరకు వచ్చేస్తాయి మనకి అని ఆ నినాదం ఇచ్చారు. కానీ తర్వాత కొంత అనుమానం వచ్చింది, వస్తాయో లేదో అని. ఆ సందర్భంలో కొంత మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ప్రసంగాలు చేశారు. పరోక్షంగా, కొన్నిసార్లు ప్రత్యక్షంగానే ముస్లింలని టార్గెట్ చేసి మాట్లాడారు. కానీ నాలుగు దశల ఎన్నికల తర్వాత మళ్ళీ కాన్ఫిడెన్స్ వచ్చింది, లేదు మనం గెలుస్తామని. వెంటనే దాన్ని వదిలేసి, లేదు ముస్లింలు నాకు మిత్రులు, మేము ముస్లింలకు ఎంతో చేస్తున్నాం, అసలు ముస్లింలకి మేము చేసినంత ఎవరూ చేయలేదు, ఇట్లాంటి మాటలు మాట్లాడారు. అంటే ఇందులో సైద్ధాంతిక పరమైనటువంటి లాయల్టీ ఏమీ లేదు. ఒకప్పుడు బీజేపీ అంటే హిందూవాద పార్టీ, ఎవరు ఓట్లేసినా ఓట్లు లేకపోయినా, అధికారం వచ్చినా రాకపోయినా మేము మాత్రం ఆ సిద్ధాంతాలకు బద్ధులై ఉంటాం అన్నట్టుగా ఉండేవాళ్ళు బీజేపీలో కింద నుంచి పై వరకు కూడా. ఇవాళ అది కాదు. ఇవాళ అధికారం ముఖ్యం, గెలుపు గుర్రాలే కావాలి. అవతల పార్టీలో ఉన్నాడా, గెలవగల శక్తి ఎనుకున్నదా, మన పార్టీలో చేర్చుకుంటాం. ఏక్నాథ్ షిండే ఆయన వేరే పార్టీలో ఉన్నాడు, మన పార్టీలో చేర్చుకుంటాం, ముఖ్యమంత్రిని చేస్తాం. తెలంగాణలో ఎంతమందిని చేర్చుకున్నారో తెలుసు, మొత్తం దేశవ్యాప్తంగా కూడా అంతే. అనేక మంది కాంగ్రెస్ పార్టీ నుంచి, వివిధ ప్రాంతీయ పార్టీల నుంచి బీజేపీలో చేరుతున్నారు. వాళ్ళెవ్వరూ కూడా సిద్ధాంతానికి బద్దులై చేరడం లేదు. పదవి కోసం ఆశపడో లేకపోతే భయపడో చేరుతున్నారు. అంటే బీజేపీకి ఇవాళ అధికారమే ముఖ్యము, సిద్ధాంతము కాదు అని చెప్పటానికి ఇదే పెద్ద ఉదాహరణ.
ఇక అవినీతి, బంధుప్రీతి ఇట్లాంటి అంశాల గురించి మాట్లాడాల్సి వస్తే కూడా అప్పటికీ ఇప్పటికీ బీజేపీలో చాలా తేడా ఉంది. అప్పట్లాగా Party with a Difference కాదు. ఎందుకంటే ఇవాళ అవినీతి ప్రధానమంత్రి స్వయంగా అవినీతి చేయకపోవచ్చు, కానీ అన్ని స్థాయిల్లో పెద్ద ఎత్తున అవినీతి ఉంది. యాజ్ ఏ పార్టీ బీజేపీ మిగతా అన్ని పార్టీల కంటే ఎలక్టరల్ బాండ్స్ రూపంలో కొన్ని వేల కోట్ల రూపాయలు పారిశ్రామికవేత్తల దగ్గర నుంచి తీసుకుంది. ఏ ఏ పరిశ్రమల మీద అయితే ఎంక్వైరీలు మొదలుపెట్టారో వాళ్ళ దగ్గర నుంచి, ఏ ఏ రాజకీయ నాయకులైతే మరి అవినీతికి పాల్పడ్డారని గతంలో మరి వాళ్ళ మీద కేసులు వచ్చినాయో అటువంటి వాళ్ళని చేర్చుకోవటం, అటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం. ఈ మధ్యకాలంలో ఇది ఒక జోక్ అయిపోయింది. అదేంటి, ఎవరైనా అవినీతికి పాల్పడితే, ఎవరి మీదైనా ఈడీ, IT, CBI దాడులు చేస్తే వాళ్ళు వెంటనే బీజేపీలో చేరితే అదొక వాషింగ్ మిషన్ లాగా వాళ్ళు క్లీన్ అయిపోతారు, క్లీన్ అయి బయటకు వస్తారు. సో మొత్తం మీద ఏమిటంటే బీజేపీ అనేది Party with a Difference అని ఆనాడు మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల ఎనభైలో ఏర్పడింది ఆ పార్టీ. ఎనభైకి ముందు జనసంఘ్ అనేటువంటి రూపంలో ఉన్నప్పుడు కూడా అది సిద్ధాంతాలకు బద్ధు బద్ధురాలైనటువంటి పార్టీ. కానీ ఇవాళ బీజేపీ ఆ Party with a Difference అనేటువంటి ట్యాగ్ దానికి సరిపోదు. ఎందుకంటే ఇవాళ బీజేపీకి అధికారాన్ని చేజిక్కించుకోవడం అనేదే అన్నిటికంటే ముఖ్యము, సిద్ధాంతాలు కాదు.